కంచి కామకోటి పీఠంలో నూతనంగా శిష్య స్వీకరణ జరుగుతోందని మనకి వార్తలు వస్తున్నాయి. అందులో ఈ దుడ్డు గణేష్ శర్మ చాలా విలువైనటువంటి వ్యక్తి. చిన్నప్పటి నుంచి కూడా అన్ని సంస్కారాలు కూడా చక్కగా పూర్తి చేసుకుని సకాలంలో ఉపనయనం, అలాగే సకాలంలో వేదాధ్యయనం చేసి ఘనాంతం సలక్షణం పూర్తి చేసి చక్కనైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. వారి తండ్రి తాతలు కూడా చాలా ఆధ్యాత్మికమైనటువంటి ధోరణితో ఉన్నటువంటి వారు. ఈ దుడ్డు ధన్వంతరి, అలాగే వారి తాతగారైనటువంటి ఆకొండి వారు, వారందరూ కూడా వృత్తిపరంగా వేరే వేరే వాటిల్లో ఉన్నప్పటికీ కూడా చాలా ఆధ్యాత్మికమైనటువంటి ధోరణి కలిగినటువంటి వారు, తత్వ విధానంగా నడిచేటటువంటి కుటుంబం. ఇటువంటి వ్యక్తికి ఆ కంచిపీఠం వారు అనుగ్రహించడం అనేటువంటిది, శిష్య స్వీకరణ చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి విషయం. అది మా అన్నవర వాసి అవ్వడం వల్ల మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈ గణేష శర్మ గారి యొక్క మేనమామ కూడా ప్రసిద్ధ వేద పండితులు. ఆయన కూడా తిరుపతి దేవస్థానంలో అక్కడ వేదపారాయణ చేస్తున్నారు. అంచేత వీరిది వేద కుటుంబం. చక్కనైనటువంటి వ్యక్తికి ఎంపిక చేయడం, ఆ కంచిపీఠంలో కూడా పరంపరగా స్వామీజీగా కొనసాగడం అనేటువంటిది అది జన్మజన్మల సుకృతం. అది ఈ అన్నవరం గ్రామ ప్రజలందరికీ కూడా అది వర్తిస్తుంది. అందరూ కూడా ఎంతో సుకృతం చేసుకున్నటువంటి ఆ పుణ్య దంపతులు, ఆ తల్లిదండ్రులు మొత్తం ఈ జగత్తుకే తల్లిదండ్రులు అవుతున్నారు.